తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్తున్న తెలుగుదేశం పార్టీ నేతలు ప్రజలను అడుగుతున్నది ఒకటేనట, మీకు ఇంకేం కావాలి అనేది. అంటే కీలకంగా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నల్లో సంక్షేమం బాబు గారు దాదాపుగా అన్నీ చేసేశారు, రేపు ఆగస్టు పదిహేనుని ఉచిత బస్సు కూడా మహిళలకి కేటాయించేస్తున్నారు, ఇంకేం కావాలి అంటే ఇంకేం కావాలి అంటే సంక్షేమం ఇంకా ఏం కోరుకుంటున్నారు మీరు అనే ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఇంకేం కావాలి అంటే ఉన్నదాన్నే ఇంకా అమలు చేయకుండా ఇంకేం కావాలి అనేదే ప్రజలు ఇప్పుడు అయోమయం. వాస్తవానికి వీళ్ళు చెప్పిన దాంట్లో ఓకే, సామాజిక పింఛన్లు ఇచ్చేశారు, దాన్ని పక్కన పెట్టేస్తే ఒకటి కీలకమైన అంశం తల్లికి వందనం. ఆ తల్లికి వందనం అలాగే వీళ్ళు ఇచ్చిన గ్యాస్ సబ్సిడీ. అయితే ఈ చాలామంది ఓపెన్గా చెప్తున్నారు, రెండో సిలిండర్ మాకు రాలేదు, మొదటి సిలిండర్ డబ్బులు డబ్బులే పడలేదు అనేది. అంటే గ్యాస్ సబ్సిడీ విషయంలో ఉచిత ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్న చెప్పిన నేపథ్యంలో వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారు? గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే విషయంలో ఎంతవరకు సక్సెస్? నిజంగా సక్సెస్ అయితే కనుక ఈసారి నుంచి ముందు డబ్బులు ప్రభుత్వం వేసేస్తుంది, తర్వాత మీరు సిలిండర్ తీసుకున్న తర్వాత ఆ డబ్బులు ఏజెన్సీలు చెల్లించండి అని ప్రభుత్వం నిర్ణయం మార్చుకుంది అంటే అక్కడ సక్సెస్ అయినట్ట ఫెయిల్ అయినట్ట ఒక సూపర్ సిక్స్ హామీలో అది. ఇక రెండోది తల్లికి వందనం. తల్లికి వందనంలో చాలామందికి ఇచ్చారు, అలాగే చాలామందికి ఇవ్వలేదు, చాలామంది అర్హులు అనర్హులుగా చూపిస్తున్నారు. ఒకళ్ళ పేరు మీద యాభై మీటర్లు ఉన్నాయి, నలభై మీటర్లు ఉన్నాయి, నూట ఎనభై మీటర్లు ఉన్నాయి, ఇలా లెక్కలు చూపించుకుంటానుంటే మీకు విద్యుత్ బిల్లు ఎక్కువ వచ్చింది, మీ మీద చాలా కనెక్షన్లు ఉన్నాయని చెప్పి అవన్నీ తప్పుడు ఆధారాలు, అవన్నీ తప్పుడు నివేదికలు అని తెలిసినా సరే అధికారుల మీద యాక్షన్ తీసుకోకుండా వాళ్ళకి తల్లికి వందనం అందకుండా చేశారు అంటే తల్లికి వందనం ఎంతవరకు సక్సెస్ అయినట్టు? ఓకే, సక్సెస్ అయినా అవ్వకపోయినా రెండు పథకాలు అయితే అమలు చేసేసారని అనుకుందాం. అలాగే అన్నదాత సుఖీభవ ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తారు? ఈ రోజుకి స్టిల్ ఈ రోజుకి ఈ నేను ఈ వీడియో చేసే సమయానికి కూడా ఇంకా తల్లికి వందనం డబ్బులు అయితే రైతులు సారీ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రైతుల ఖాతాలో పడలేదు. కేంద్రం ఇస్తుంది, కేంద్రంతో పాటు పిఎం కిసాన్ యోజనతో పాటు వేస్తాము అంటే వాళ్ళు రెండు వేలు వేస్తారు, వీళ్ళు వేయాల్సింది ఏడు వేలు. అంటే మూడు ట్రిప్పుల కింద వేస్తానన్నారు కాబట్టి ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు వేస్తానన్నారు కాబట్టి మరి వీళ్ళు వేయాల్సింది వేసేయచ్చు కదా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది పోనీ రెండు వేలు మైనస్ చేసినా ఏడు వేలు నుంచి ఐదు వేలు అయినా వేయచ్చు కదా, ఇక్కడ వేయట్లేదు. అంటే ఇక ఈ పథకం అమలు కాలేనట్టే. కాకపోతే మేము ఇచ్చేస్తాం అన్నాం కదా. అలాగే పదిహేను వందల రూపాయలు ఇస్తాము ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటి, దానికి పీ ఫోర్తో అనుసంధానం చేశానన్నారు. ఎక్కడ పడుతున్నాయి? అనుసంధానం చేసినా చేయకపోయినా వాళ్ళ ఖాతాలో డబ్బులు పడాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో బటన్ నొక్కి డబ్బులు వేశారు, వీళ్ళు బటన్లు నొక్కట్లేదు, ఎవరో ఇస్తే డబ్బులు వీళ్ళు తీసుకుంటారనేది ఆ పథకం అటకెక్కింది. అలాగే బీసీలకు ఇస్తానన్న యాభై ఏళ్ళు దాటితే ఈ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఇస్తానన్న పింఛన్లు ఏవైనా ఒక్కరికైనా ఇచ్చారా? పోనీ దాన్ని పీ ఫోర్కి అనుసంధానం చేశారా? దానికి ఎప్పుడు ఇస్తారనేది ఏమన్నా ఉందా? లేదు. అలాగే ఉచిత బస్సు అది ఆగస్టు పదిహేను నుంచి అన్నారు, అది కూడా జిల్లా వరకే పరిమితం, అది కూడా ఇంకా అమలు కాలేదు. నిరుద్యోగ భృతి ఎవరికైనా ఇచ్చారా? నిరుద్యోగ భృతి అంటే ఇన్ని పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్న క్లియర్ చేసి కదా సుపరిపాలన సూపర్ సిక్స్ పూర్తిగా అమలు చేసామని చెప్పాలి, లేదంటే రెండో ఏడాది అయినా పూర్తి చేస్తామని చెప్పాలి. ఇవి చేయకుండా ఇంకా ఇంకేం కావాలి, ఇంకేం కావాలి, ఇంకా ఏం ఏమిస్తే బాగుంటుంది సంక్షేమం అని అడుగుతున్నారట. అంటే ప్రజల్ని మెస్మరైజ్ చేస్తున్నారా, మభ్యపెడుతున్నారా, మాయ చేస్తున్నారా అనేది ఇలా అడుగుతున్న ప్రజలకు సైతం అర్థం కావట్లేదు.